తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. తుళ్లూరు మండలం వెంకటపాలెం గ్రామ రెవెన్యూ పరిధిలో భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి కాంస్య విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం 25/12/2025న జరుగుతున్న సందర్భంగా బుధవారం ఉదయం 10:30 గంటలకు భూమి పూజ కార్యక్రమం ఏపీ బీజేపీ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Ramesh Naidu, AP BJP party protocol incharge Pathuru Nagabhushanam, Tadikonda నియోజకవర్గ బీజేపీ పార్టీ నాయకులు పాల్గొని భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం పాతూరి నాగభూషణం మీడియాతో మాట్లాడారు.
అమరావతి రాష్ట్ర రాజధానిలో
చైర్మన్
భారతదేశ ప్రధాని స్వర్గీయ వాజ్పేయి గారికి ఒక మంచి ఘన నివాళులు అర్పించాలనే ఉద్దేశంతో రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఎవరైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో, వాళ్ళ తోడ్పాటుతో మాధవ్ గారు, మరి అదేవిధంగా దేశ స్థాయిలో ఉన్నటువంటి మరి నడ్డా గారు కావచ్చు, నితీష్ గారు కావచ్చు, అందరు ఆశీస్సులతో ఇక్కడ ఒక స్మృతివనం ఏర్పాటు చేయాలని, ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని 2.5 ఎకరాల స్థలంలో ఏర్పాటు చేయడానికి ఈ రోజున పని చూసేదానికి మా రాష్ట్ర జనరల్ సెక్రటరీ రమేష్ నాయుడు గారు, సోదరుడు మా తిరుపతిరావు గారు జిల్లా అధ్యక్షులు లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా సోదరుడు టొబాకో బోర్డు చైర్మన్ యశ్వంత్, ఇంకా మిగిలిన పెద్దలందరూ కూడా ఇక్కడికి వచ్చి ఒక శాస్త్రోక్తంగా మేము కొబ్బరికాయ కొట్టడానికి వెంకటపాలెం గ్రామం రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉద్దేశం ఏంటంటే రేపు 25వ తారీఖున ఈ విగ్రహ యొక్క ఆవిష్కరణ జరుగుతుంది. దీనికి మరి ముఖ్యమంత్రితో పాటు ఢిల్లీ నుంచి కూడా పెద్దలు అమిత్ షా గారు కూడా రావడం జరుగుతుంది. మాధవ్ గారు, సత్యకుమార్ గారు, మిగతా ఇక్కడ ఉన్నటువంటి నారాయణ గారు. ముందుగా నారాయణ గారు కూడా చాలా thanks చెప్పాలి, ఎందుకంటే ఆయన ఈ స్థలాన్ని ఎంత ఫాస్ట్గా మాకు హ్యాండ్ ఓవర్ చేశారంటే దీన్ని టైం తక్కువ ఉంది కాబట్టి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎమ్మెల్యేస్ కానీ, ఎంపీస్ కానీ, పెమ్మసాని కానీ వీళ్ళందరూ కమిటీ ఉంది, 3 మెన్ కమిటీ, వాళ్ళందరి సహకారంతో నిజంగా వెంకటపాలెం గ్రామస్తులు అదృష్టవంతులని నేను చెప్పాలి. ఎందుకంటే ఆ గ్రామం చాలా అవేర్నెస్ ఉన్నటువంటి గ్రామం ఈ తుళ్ళూరు మండలంలో అమరావతితో పాటు. ఎందుకంటే ఆ గ్రామంలో వచ్చింది మొట్టమొదటి పార్క్ రెడీ అవబోతుంది ఇది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా మన రమేష్ గారు మాట్లాడతారు.
సార్ ఎన్ని అడుగుల విగ్రహం పెడుతున్నారు?
అవన్నీ ఆయన చెప్తాడు. అది.
ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో బుధవారం కలెక్టర్ల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వివిధ అంశాలపై మాట్లాడారు.
నేను ఒకటే ఆలోచిస్తున్నా, ఈ గవర్నమెంట్ అనేది రోడ్ బ్లాక్స్ అన్ని క్లియర్ చేసి ఎక్కడికక్కడ ముందుకు తీసిపోయే పరిస్థితి రావాల్సిన అవసరం ఉంది. మీరే ఒక రోడ్ బ్లాక్గా తయారు కాకూడదు. కొంతమంది అడ్మినిస్ట్రేషన్ నేను చూస్తాను, over a period of time వాళ్ళు బిల్డప్ చేసుకున్న విధానం ఏ పని కూడా కాకుండా ఉండటం, దానివల్ల ఫలితాలు రావు. ఆ పాజిటివ్ థింకింగ్ని మీరు అడాప్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. As on today I'm talking speed of doing business, now I'm talking speed of delivering governance and public satisfaction. Underline చేసుకోండి మీరు. ఏదైతే ఎంత ఫాస్ట్గా మీరు గ్రీవెన్సెస్ అన్ని గవర్నెన్స్ ద్వారా పరిష్కారం చేశారు, గ్రీవెన్సే కాదు అడ్మినిస్ట్రేషన్, గవర్నెన్స్ ఎంత ఫాస్ట్గా డెలివర్ చేయగలిగారు. నెంబర్ 2, సిటిజన్ సాటిస్ఫాక్షన్ మీ జిల్లాలో ఎంత హైయెస్ట్ ఉందో that is the కొలమానం. ఇక్కడ అవన్నీ కాదు, ఈ యాంగిల్లో మనం ముందుకెళ్దాం.